లార్డ్. ఆది కాండము ముప్పై ఐదో అధ్యాయము ఇరవై ఏడో వచనాన్ని చూసుకుందాం. అబ్రహామును ఇస్సాకును పరదేశులై ఉండిన మమ్రేలో కిర్యతర్బాకు తన తండ్రి అయిన ఇస్సాకు నొద్దకు యాకోబు వచ్చెను, అదే హెబ్రోను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబు తన గమ్యస్థలానికి చేరుకున్నాడు, తండ్రి ఇంటికి చేరుకున్నాడు. అటు ఇటు ఇటు ఎన్నో ప్రాంతాలు తిరిగినాడు, ఎన్నో కష్టాలు అనుభవించినాడు, ఎన్నో శ్రమలు అనుభవించినాడు. జీవితంలో ఎంతో సమయం అయిపోయింది. నలుగురు భార్యలు వచ్చినారు, పన్నెండు మంది సంతానం వచ్చినారు, మగపిల్లలు, ఒక ఆడపిల్ల వచ్చింది. జీవితంలో ఎన్నో పోరాటాలు చేసినాడు. తుదకు గమ్యస్థలానికి చేరుకున్నాడు, తండ్రి ఇంటికి వచ్చినాడు, హెబ్రోనుకు వచ్చినాడు. హెబ్రోను అనగా సహవాసము. ఆమేన్. మన సహవాసం అయితే తండ్రితోనూ ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతోనూ అయి ఉన్నదని నూతన నిబంధనలో మరి యోహాను రాసిన భక్తుడు అన్న ప్రకారము మన సహవాసంలోనికి రావాలి. మన సహవాసము దేవునితో ఉంది, ప్రార్థనలో ఉంది, తండ్రి అయిన దేవునితో ఉంది, కుమారుడైన యేసుక్రీస్తుతో ఉంది. సంఘ సహవాసంలో మనం ఉండాలి, దేవుని మందిరంలో మనం ఉండాలి, దేవునితో సహవాసం చేయాలి. ఎక్కడెక్కడో తిరిగి నువ్వు మనశ్శాంతి కోసం వెతుకుతున్నావేమో, ఏదేదో ప్రయత్నాలు చేసి అలసిపోయినావేమో, జీవితంలో సమాధానం లేదేమో, ఎంత కష్టపడినా నీకు వచ్చేది ఏమీ మిగలడం లేదేమో, నీ జీవితం స్థిరంగా లేదేమో, నీవు రావాల్సిన చోటు హెబ్రోను. సహవాసంలోనికి రావాలి, తండ్రి ఇంటికి రావాలి. మరి యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు దగ్గరికి వచ్చి స్థిరపడినాడు. ఏశావు అల్లరి చిల్లరిగా తిరుగుతూ వేరొక ప్రాంతానికి వెళ్ళిపోయినాడు. యాకోబు మాత్రము తండ్రి ఇంటికి వచ్చినాడు. దేవుని చిత్తంలో యాకోబు ఉన్నాడు, ఏశావు శరీర సంబంధిగా ఉన్నాడు. ఈరోజు వాక్యం వింటున్న నీవు ఆత్మీయునిగా ఉన్నావా, శరీర సంబంధిగా ఉన్నావా? తినాలి, తాగాలి, తిరగాలి, లోక ఆశల్లో కొట్టుకొని పోవాలి, ఇలాంటి వ్యక్తిగా ఉన్నావా? లేదా యాకోబు వలె ఆత్మీయునిగా ఉన్నావా? నీవు ఆత్మీయునివైతే మందిరంలో ఉండాలి. లేదండి ఫోన్లో అప్పుడప్పుడు వాక్యం వింటానండి, ఎస్ మంచిదే, ఫోన్లో వాక్యం వినొచ్చు, కానీ మందిరంలో సహవాసంలో ఉండాలి. మనము ఒకరి కోసం ఒకరం ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉండాలి. ప్రార్థనలో దేవునితో సహవాసం చేయాలి. అలాంటి వారికే మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి ఆశీర్వాదాలు కూడా ఉంటాయి. దేవుని కృప వారికి తోడుగా ఉంటుంది. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, యాకోబు తండ్రి ఇంటికి చేరుకున్నాడు. మరి దేవుడు చూపించిన ఆ స్థలానికి వచ్చినాడు. హెబ్రోనులో ఉన్నాడు, సహవాసంలో ఉన్నాడు. మేము దేవునితో సహవాసం చేయాలి, సంఘ సహవాసం కలిగి ఉండాలి, పరిశుద్ధులతో సహవాసం చేయాలి. అట్టి కృప మాకు అనుగ్రహించి నీ మార్గంలో నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను పాస్టర్ ఎలీషా అబ్రహాం. లార్డ్. ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో రాసి మాకు తెలియజేయండి. మీకోసం మేము ప్రార్థన చేస్తా ఉన్నాము.
మీ ప్రార్థన అవసరతలు మాకు ఫోన్ చేసి కూడా తెలియజేయొచ్చు. మా number double eight zero one eight double two triple seven. ఈ నంబర్కి మీరు ఫోన్ చేసి కూడా తెలియజేయొచ్చు. ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో ప్రార్థన జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, రాత్రి తొమ్మిది గంటలకు జరుగుతూ ఉంది. నేను వాక్యాన్ని కూడా అందిస్తా ఉన్నాను లైవ్లో. మీరు జాయిన్ అవ్వడానికి నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న నంబర్కి మీరు ఫోన్ చేయండి. మీకు ఆ వివరాలన్నీ తెలియజేస్తాము. మిమ్మల్ని కూడా ఆ యొక్క ఆన్లైన్ ప్రార్థనలో మిమ్మల్ని కూడా ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. మరియు ప్రతి ఆదివారం ఉదయం పది గంటలకు జిల్లెలగూడ ప్రాంతంలో ఆరాధన జరుగుతుంది. శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకు మరి ఉపవాస ప్రార్థన ఉంది, ప్రేమ విందు కూడా ఉంది. మంగళవారము, ప్రతి మంగళవారము మరి కుటుంబ సహవాస ప్రార్థన జరుగుతుంది సాయంత్రం ఆరు గంటలకు. All are welcome. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. దేవుడు ప్రేరేపిస్తే పరిచర్యకు మీ కానుకలు కూడా ఫోన్పే, గూగుల్ పే ద్వారా పంపించవచ్చు. మా number double eight zero one eight double two triple seven లేదా కింద కనిపిస్తున్న అకౌంట్ నంబర్కు కూడా మీ కానుకలు పంపించవచ్చు. మా కోసం ప్రార్థన చేయండి. మీకోసం కూడా మేము ప్రార్థన చేస్తా ఉన్నాము. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you.